నమస్తే. నీట్ పరీక్షలకు సంబంధించి ఆ ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారంలో భాగంగా పలు వీడియోలను ఇప్పటివరకు మనం చేశాం, విపులముగా మాట్లాడాం, చర్చించాం, అభిప్రాయాల్ని వెల్లడించాం. దామెర్ల సాయిబాబా గారు ఒక ఎడిటోరియల్ కోలంలో కొన్ని విషయాల్ని పొందుపరిచారు. అవేంటో చూద్దాం. దీంట్లో కూలంకుషంగా ఈ నీట్ ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారం అండ్ తలెత్తిన అనుమానాలు అండ్ ఇటువంటి చర్యలకు పాల్పడిన వాళ్ళకి ఎలాంటి శిక్షలు విధిస్తే రిపీట్ కాకుండా ఉంటాయి అనే సలహాలు ఉన్నాయి. దయచేసి ఈ యొక్క ఎడిటోరియల్ని ఒకసారి పూర్తిగా పరిశీలిద్దాం. అయ్యవారు ఏం చేస్తున్నారంటే చేసిన తప్పులు దిద్దుకుంటున్నారని వెనుకటికి ఎవరో అన్నారట. అలా ఉంది పరీక్షల నిర్వహణలో పెద్దలు వ్యవహరిస్తున్న తీరు. లక్షలాది మంది విద్యార్థులు అలాగే నిరుద్యోగుల జీవితాలకు సంబంధించిన అత్యంత కీలకమైన పరీక్షల నిర్వహణలో ప్రభుత్వాలు ఘోరంగా విఫలమవడం ఈనాటి విషయం కాదు, ఏనాటి నుంచో ఉన్నది. ఫలితంగా దేశంలో కోట్లాది మంది విద్యార్థులు వారి తల్లిదండ్రులు పడుతున్న వేదన, టెన్షన్, ఇక్కట్లు అన్నీ ఇన్ని కావు. కోట్లాది రూపాయల ప్రజాధనం వెచ్చించి ఎంతో పకడ్బందీగా కట్టుదిట్టంగా లీకులు, కాపీయింగ్కు అవకాశం లేకుండా నిర్వహించాల్సిన పరీక్షలు కొందరు అధికారుల అసమర్థత, అవినీతి, అలక్ష్యంతో లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తున్నాయి. జరగాల్సిన నష్టం జరిగిన తరువాత పరీక్షల అనంతరం కళ్ళు తెరిచినటువంటి పాలకులు వాటిపై విచారణలు, దర్యాప్తులంటూ కొన్నిసార్లు కాలం గడపటం, మరికొన్ని సందర్భాల్లో పరీక్షలను రద్దు చేసి మళ్ళీ నిర్వహించడం చేస్తూ ఉన్నారు. రాసిన పరీక్షలు మళ్ళీ రాయాలంటే ఆ విద్యార్థులకు ఎంతటి మానసికమైనటువంటి క్షోభ ఉంటుందో అండ్ టెన్షన్ ఉంటుందో మనం చెప్పలేం. సో వాటన్నింటినీ వీళ్ళు పట్టించుకున్నట్లుగా కనిపించట్లేదు. ఏదో ఒకసారి పొరపాటుతోనో గ్రహపాటుతోనో జరిగిందంటే అర్థం చేసుకోవచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ పరీక్షల నిర్వహణలో అవకతవకలు చోటు చేసుకోవడం మాత్రం విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకోవడమే కాదు, బాధ్యతారాహిత్యానికి పరాకాష్ఠ. దేశంలో ఒకవైపు నీట్ పరీక్షా పత్రం లీక్ అయిందని, పలు అక్రమాలు జరిగాయని ఆరోపణలు దుమారం రేగుతున్నటువంటి తరుణంలో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. గడిచిన మంగళవారం దేశవ్యాప్తంగా నిర్వహించినటువంటి UGC NET, University of Grants Commission జాతీయ అర్హత పరీక్ష, దీన్ని రద్దు చేస్తున్నట్లుగా సేమ్ అదే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ గడిచిన బుధవారం రాత్రి ప్రకటించింది. ఈ పరీక్షల్లో అవకతవకలు జరిగినట్లుగా గుర్తించిన క్రమంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపింది. ఈ అవకతవకలపై దర్యాప్తు కోసం సిబిఐకి అప్పగించారు. యూజీసీ నెట్ పరీక్షను గడిచిన మంగళవారం 317 నగరాల్లో 1205 సెంటర్లలో 9 లక్షల మందికి పైగా అభ్యర్థులు హాజరయ్యారు. వారంతా మళ్లీ పరీక్షలు రాయాల్సి వస్తుంది ఇప్పుడు. ఇక దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు మే 5వ తేదీన నిర్వహించిన నెట్ యూజీ 2024 పరీక్షా పత్రాలు లీక్ అయ్యాయని పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇంటర్మీడియట్ తరువాత జరుగుతున్నటువంటి ప్రవేశ పరీక్షలు ఎంసెట్ కానీ మరే ఇతర పరీక్షలతో పాటు వైద్య పరీక్షకు, వైద్య విద్యకు నిర్వహించేటటువంటి నీట్ పరీక్షలకు కానీ ఎంతో ప్రాధాన్యత ఉంది. 1-2 మార్కుల తేడాతో ఎందరో విద్యార్థుల జీవితాలు తారుమారవుతాయి. ప్రధానంగా వైద్య విద్య పేద బడుగు వర్గాలకే కాదు, ఎగువ మధ్యతరగతి వారికి కూడా అందని ద్రాక్ష పండులా తయారైంది. వైద్య విద్య వ్యాపారం దేశవ్యాప్తంగా కోట్లాది రూపాయల్ని కుమ్మరిస్తూ ఉంది. విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేసే ఈ పరీక్షలను ఎంతో పకడ్బందీగా 100% లీక్ ప్రూఫ్గా కాపీ రహితంగా నిర్వహించలేకపోతున్నారనేది కాదనలేని వాస్తవం. వైద్య విద్యకు ఉన్న ప్రాముఖ్యతను, డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని అవకతవకలను అధిగమించే ధ్యేయంగా జాతీయ స్థాయిలో ఒకే పరీక్షను నిర్వహించే విధంగా ఆ బాధ్యతను NTA national testing agency తీసుకుంది, వాటికి అప్పగించారు. కానీ ఈసారి ఇదే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహించినటువంటి పరీక్షల్లో 720కి 100% అంటే 720 మార్కులకు 720 మార్కులు దాదాపుగా 67 మందికి వచ్చాయి, 67 మంది విద్యార్థులకు. ఇలా అధికంగా వచ్చినటువంటి వారిలో 8 మంది ఒకే పరీక్షా కేంద్రంలో, 6 ఒకే గదిలో పరీక్ష రాయడంతో ఈ అనుమానాలకు బలం చేకూరింది. పరిపాలనాపరమైన ఇబ్బందుల వల్ల 1563 మంది విద్యార్థులకు పరీక్షా సమయం తగ్గిందని, అందుకోసం పరిహారముగా గ్రేస్ మార్కులు కలిపినట్లుగా కమిటీ వెల్లడించడంతో ఒక్కసారిగా దేశవ్యాప్తంగా నిరసనలు, ఆందోళనలు మొదలయ్యాయి. ఎక్కడైనా పరీక్షా సమయం తగ్గితే సమయాన్ని పెంచాలి, అంతేగాని గ్రేడ్ మార్కులు కలిపేయడం ఏంటో మరి. లీకులు వాస్తవమేనంటూ ముందు రోజే తమకు నీట్ ప్రశ్నాపత్రం అందిందని బీహార్లో అరెస్టైన కొందరు విద్యార్థులు పోలీసుల ముందు అంగీకరించారు. ఈ లీకుల్లో కీలక సూత్రధారైన నిందితుడు ఒక్కొక్క విద్యార్థి నుండి 32 లక్షల రూపాయలు వసూలు చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ లీకులు అనేవి ఇప్పటికిప్పుడు కొత్తగా వచ్చింది కాదు, చివరిది కూడా కాకపోవచ్చు. ఎంసెట్ ఆరంభం నుంచి ప్రశ్నాపత్రాల్లో తప్పులు, లీకులు మామూలుగా మారిపోయాయి. బయటపడినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో పరీక్షలు రద్దు చేయటం, తిరిగి పరీక్షలు పెట్టడం, నిందితులపై కేసులు పెట్టడం, ఆ తర్వాత మర్చిపోవటం, కేసులను అటకెక్కించడం సర్వసాధారణమైపోయింది. ఇంజనీరింగ్కు కొంత డిమాండ్ తగ్గినా మెడికల్ సీట్లను రాను రాను డిమాండ్ పెరుగుతూ ఉండడం వల్ల దీంట్లో ఎక్కువగా ఈ వ్యవహారం నడుస్తూ ఉంది. తమ పిల్లలను డాక్టర్ చేయాలనేది తల్లిదండ్రులకు ఒక స్వప్నంగా మారిపోయింది. 8వ తరగతి నుంచి శిక్షణ ఇప్పించే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అప్పటి నుండే పిల్లలకు కూడా పండుగలు, పబ్బాలు, శుభకార్యాలే కాదు, కుటుంబ సభ్యులు మరణించినా కూడా రాలేని పరిస్థితి. సర్వం పరీక్షలే ధ్యేయంగా చదువుతున్న విద్యార్థులు లక్షల సంఖ్యలో ఉన్నారు. మరొక పక్క మెడికల్పై ఉన్నటువంటి మోజును సొమ్ము చేసుకునేందుకు ఏనాటి నుంచో కొన్ని ముఠాలు ఒక వ్యూహం ప్రకారం ప్రశ్నాపత్రాల్ని సంపాదించటం, కాపీయింగ్కి పాల్పడడం అలాంటివి చేస్తూనే ఉన్నారు. గతంలో ఎన్నోసార్లు లీక్ అయి కొందరిని అరెస్టు చేసిన సిఐడి సమగ్రంగా పరిశోధిస్తోందని చెప్పుకున్న అన్నీ కూడా కాగితాలకే పరిమితమయ్యాయి.
ఏదేమైనా ఈ లీక్లతో మళ్ళీ మళ్ళీ పరీక్షలు రాయాల్సి రావడంతో తమ భవిష్యత్తుకు ఏమవుతుందోనని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మనోవేదనకు గురవుతూ ఉన్నారు. ప్రస్తుత నీట్ ప్రశ్నాపత్రం లీకులో కూడా లక్షలాది రూపాయలు చేతులు మారాయి. చేతులు మారినట్లు నిందితులే ఒప్పుకున్నారు. కోట్ల రూపాయల్లో వ్యాపారం జరిగి ఉండవచ్చు. చదువుల తల్లి సరస్వతీదేవిని నడి బజారులో విక్రయించే ఘోర స్థితికి చేరడం, చదువే జీవన్మరణ సమస్యగా రాత్రింబవళ్ళు కృషి చేస్తున్న విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తే హృదయం ద్రవించక మానదు. ప్రశ్నాపత్రాలు లీకై బయటపడకుండా ఉంటే ఆ ప్రశ్నాపత్రాలు కొన్నవారు అందలమెక్కిపోతున్నారు. ప్రశ్నాపత్రాల జవాబును కంఠస్థం చేసిన ప్రబుద్ధులు ఎలాంటి కష్టం లేకుండా మేధావులుగా ఉన్నత స్థాయికి వెళ్ళిపోతుంటే సంవత్సరాల తరబడి కష్టపడి చదివిన మెరికల్ లాంటి విద్యార్థులు ఎందరో వెనుకబడిపోతున్నారు. నిత్యం అధ్యయనాలతో విజ్ఞానం ఆర్జించి పరిశోధనలతో మేధా సంపత్తిని పెంచుకోవాల్సిన విద్యా విధానం డబ్బుతో కొనుక్కునే అంగడి సరుకుగా మార్చడం అత్యంత విచారకరం. ఇందుకు కోచింగ్ సెంటర్లను, రెసిడెన్షియల్ కాలేజీలను, దళారులను మరెవరినో నిందించి ప్రయోజనం లేదు. విద్యను, ఉద్యోగాలను వ్యాపార వస్తువులుగా మార్చి స్వేచ్ఛగా అమ్ముకునే అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వాలనే నిందించాలి, తప్పు పట్టాలి కూడా. అధికారంలో ఎవరు ఉన్నా తమ చేష్టలు, మాటల మంత్రాలతో, విన్యాసాలతో పాలకులను మెప్పించగల సామర్థ్యం కొందరి అధికారుల్లో ఉంది. వారికి కొందరు విద్యా వ్యాపారవేత్తల అండదండలు ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు ఘటనలు కేంద్ర ప్రభుత్వ ప్రతిష్టకు మచ్చ తెచ్చాయనడంలో ఎలాంటి డౌట్ లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి లీకేజీలు బయటపడినప్పుడు సంబంధిత మంత్రులు రాజీనామా చేసిన సందర్భాలు ఉన్నాయి. గతంలో ఒకసారి ఇంటర్మీడియట్ ప్రశ్నాపత్రాలు లీక్కు సంబంధించి అప్పటి విద్యాశాఖ మంత్రి ముద్దుకృష్ణమనాయుడు రాజీనామా చేశారు. మరొకసారి 10వ తరగతి పరీక్షలకు సంబంధించి అప్పటి మంత్రి రామచంద్రరావును తప్పించారు. కానీ ఈ పరీక్షల నిర్వాకంలో కీలక పాత్ర వహించేటటువంటి అధికారులకు మాత్రం ఎలాంటి ఇబ్బందులు కలగడం లేదు. ఈ అక్రమాలకు పాల్పడి విద్యార్థుల, నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుకునే అధికారులను ఉద్యోగాల నుంచి తొలగించడమే కాదు, క్రిమినల్ కేసులు పెట్టి ప్రాసిక్యూట్ చేయాలి. లీకులకు పాల్పడితే జీవితకాలం పాటు జైళ్లలోనే మగ్గిపోవాల్సి వస్తుందనే భయం లీకు ఊరులకు కలిగేలాగా చట్టాలను రూపొందించాలి. వారి ఫోటోలను పత్రికల్లో, టీవీల్లో, వాల్ పోస్టర్ల ద్వారా ప్రజలకు తెలియజేయాలి. ప్రభుత్వం ఎంత కఠినముగా వ్యవహరించకపోతే డబ్బుతో ప్రశ్నాపత్రాలు సంపాదించి ర్యాంకులు, ఉద్యోగాలు దక్కించుకోవాలని చెప్పి ఆశపడేవారికి, ప్రశ్నాపత్రాలతో వ్యాపారం చేయాలనుకునే వారికి భయం ఉండదు. వీరి సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. ఇలాగే ఈ నిర్వాకం నిరాటంకంగా కొనసాగుతూనే ఉంటుంది.